అందరికీ నమస్కారం. నేను ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో టమాటా మెంతికూర పండుమిర్చి పచ్చడి మీతో షేర్ చేస్తున్నాను. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ మరియు ఇడ్లీ, దోశ మరియు అన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో వీటిని ప్రిపేర్ చేయవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా చిన్న సైజు మెంతికూర కట్టలను తీసుకోవాలి. ఇక్కడ నేను రెండు చిన్న సైజు మెంతికూర కట్టలు తీసుకున్నాను. పై ఆకులు మాత్రమే కట్ చేయాలి. వాటర్లో వేసి శుభ్రంగా వాష్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కాడలను వేస్ట్గా పడేయకుండా గార్డెన్లో ఉన్న చెట్టు మొదలలో వేయండి. ముందుగా కళాయిని తీసుకుని దానిలో ఆయిల్ వేసి వేడి చేయాలి. నేను ఇక్కడ రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. బారుకు కట్ చేసి ఆయిల్లో వేగనివ్వాలి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలరు వచ్చే విధంగా వేగనిచ్చి వేగిన ఉల్లిపాయలను ఒక ప్లేట్లో తీసుకోవాలి. పండిన టమాటాలను బారుకు కట్ చేసి ఆయిల్లో వేయాలి. ఇక్కడ నేను టమాటాలను పావు కిలో తీసుకున్నాను. పండుమిర్చి ఆరు తీసుకున్నాను. కట్ చేసి వేయాలి. తినే కారాన్ని బట్టి పండుమిర్చిని అడ్జస్ట్ చేసుకోండి. కట్ చేసి శుభ్రం చేసిన మెంతికూర ఆకులను కూడా వేయాలి. దగ్గరగా ఉడకనివ్వాలి. లైట్గా టమాటా రసం అడుగున ఉండేలా చూసి సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసి ఒకసారి కలిసే విధంగా కలిపి పొయ్యి ఆఫ్ చేయాలి. పొయ్యి మీద చిన్న కళాయిని పెట్టి దానిలో ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు మరియు కరివేపాకు వేసి వేగనివ్వాలి. తాలింపుని సిద్ధం చేయాలి. చల్లారిన టమాటా మరియు పండుమిర్చి మిశ్రమం నుండి పండుమిర్చిని తీసి ఒక మిక్సీ జార్లో వేయాలి. రెండు వెల్లుల్లిపాయలు వేసి బరగ్గా మిక్సీ పట్టాలి. సేమ్ అదే జార్లో చల్లారని టమాటాలు కూడా వేసి కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి మరొకసారి బరగ్గా మిక్సీ పట్టాలి. మెత్తగా కావాలనుకుంటే మెత్తగా కూడా మిక్సీ పట్టవచ్చు. బరగ్గా ఉంటే బాగుంటుంది, రోటి పచ్చడిలాగా ఉంటుంది. ఇలా తయారైన పచ్చడి మరొకసారి కళాయిలో తీసుకొని ముందుగా మగ్గించి ఉంచిన ఉల్లిపాయలు కూడా వేసి తాలింపు కూడా వేసి మరొకసారి గరిటె సహాయంతో కలిసే విధంగా కలిపి సర్వింగ్ బౌల్లో తీసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.